హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఆడ చెప్పింది వీడికే బర్త్డే. ఇది మా ఒక ఛాన్స్ గేటు చూసినారు కదా ఎంత పెద్దదో. మా గ్రౌండ్ లాంటిది విశాలమైంది. కంపలలో ఉంటుంది, చుట్టుపక్కల కంపలు చూడు, ఏం కనపడదు, మొత్తం అడవిలో ఉంటుంది మా చెట్టు. అడవి ప్రాంతం, అడవి ప్రాంతం.
అడవి మనిషిని తల్లి.
చూడండి ఫ్రెండ్స్, రంగు రంగులు ఉన్న గోడ మట్టి కలర్తో బాసిపోయింది. చెత్త చూడండి, చెత్త ఇద్దో, చెత్త చూడండి, చెత్త చెత్త తాగుతారు ఇక్కడే పడేస్తారు, తాగుతారు ఇక్కడే పడేస్తారు. మన ఒక్క ఛాన్స్ మన కడప కేటగాళ్ళు, మన అనంతపురం ఆటగాళ్ళు అని ఇలా ఇలా అలా ఇలా తిరుపతి తిరుమలు గిరుపులు
దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
వీళ్ళు ఆడుకోపోతారు పైకారణ కొడుకులు కసుపు పని చేయకుండా. దో ముగ్గురు ముగ్గురు ఆటగాళ్ళు ఆటగాళ్ళు ఆటగాడే ఆటగాళ్ళు
ఆటగాడే.
చూడండి చూడండి, తిరుపతి తిరుమల, తిరుపతి తిరుమల తిరుముగాడు తురుముగాళ్ళు తురుముగాళ్ళు చూడు ఎంత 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 బాగుంటారో అన్నోళ్ళు. బాగా ఆనందంగా కలిసి ఉంటాం. ఒక ఛాన్స్ కాదు ఇది, ఫ్యామిలీ షో మాదిరి ఇది.
గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే.
ఇంకా రాన్న చూపిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎట్ట బూచి పడిపోయిందో, బూచి పట్టిందంతా. దానా కోళ్ళ ఫారం కూడా పెట్టాం మనం ఒక ఛాన్స్ షెడ్లో. కూలర్ ఎంత నాశనం చేశారు. సేమ్ దయ్యాలు ఇల్లు ఉండేటుంది.
నిజమేనయ్యా పుల్లారావు.
లైట్లు లేవు, గిట్లు లేవు.
ఎప్పుడెప్పుడో మీరు ఎదురు చూసే ఒక్క ఛాన్స్ ఇదే.
మూడు నెలలకు ఓపెన్ చేసే వాళ్ళకి చూడు, ఒక్క ఛాన్స్ షెడ్డు నాశనం. చూడండి ఫ్రెండ్స్, ఇది మంచి షెడ్ కాబట్టి చూడండి ఫ్రెండ్స్, ఒక్క ఒక్క ఇది కూడా కాలే ఎట్లుందో. ఇది మన ఐదు వందల మందికి ఇది ఇక్కడ, ఇది మన ఐదు వందల మందికి ఇది ఇక్కడ.
బాగా చేస్తారు, బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ నుంచి మనం వస్తాం, ఒక్కొక్కరు అటు వస్తాం. మహేష్ అన్న మాత్రం అటు నుంచి వస్తాడు, యాంకర్లు ఇటు నుంచి వస్తారు. ఇది ఒక లెక్క మాదిరి వస్తారు. యాంకర్ ఇటైనా రావచ్చు, ఇటైనా రావచ్చు, అట్లా రాకూడదు ఇట్లా రాకూడదు అనే రూల్ ఉంది. మొత్తానికి అయితే బాగా ఎంజాయ్ చేసినారు. ఇక్కడైతే చూసుకుంటారు కదా, మహేష్ అన్న అదే జడ్జిమెంట్. మొత్తానికి ఇదేమనుకుంటారో తెలుసు కదా, అప్పుడప్పుడు నేను చూపించిన స్థలంలో మనం క్రికెట్ ఆడుతుంటే బోర్ కొట్టినప్పుడల్లా మనం ఒక ఛాన్స్ టీం నేర్చు ప్రాక్టీస్ అయిపోతానే నేర్చుకోవడం అయిపోతానే మనం గేమ్స్ ఆడతారు మనోళ్ళు. క్రికెట్ బాల్ ఎక్కడో ఉంది చూడండి. ఆడున్న కుర్చీ నా కుర్చీ ఈడుంది. ఎందుకంటే అది జరుపుకుంటూ వచ్చింది వానల వల్ల, ఎందుకంటే అది జరుపుకుంటూ వచ్చింది వానల వల్ల.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మహేష్ అన్న కుర్చీ కూడా ఇరిగిపోయింది మొత్తానికి. ఇవి అంతా బాగా ఫుల్ డెకరేషన్ చేస్తాం. మనం కెమెరాలు హ్యాండిల్ చేసే ఈ ఇవి కూడా బాగాలేవు మొత్తానికి అంతా. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వంగిపోయిందో చూడండి ఫ్రెండ్స్, అంతా ఇరిగిపోయింది. ఎట్లా అంటే అట్లా పోయినాయి, ఏం చేస్తాం, అంతా ఎత్తిపోయింది. ఇదొకటి బా బాగా పనిచేస్తుంది, డైలీ పోయే ట్రైన్ల మాదిరి పట్టాలు అరిగినా ట్రైన్లు పోతాయి అన్నట్టు ఇది అరగలే. ఇది మా షెడ్డు. మొత్తానికైతే ప్రాక్టీ రేపు షూట్ అనగా ఈరోజే వచ్చి మేము మేము ముందుండి ప్రాక్టీస్ చేస్తామన్నా అని వచ్చిన తిరుపతి తురుముగాళ్ళు వాళ్ళని ఇలా మూడు నెలలకు వచ్చినారు కదా, వాళ్ళకి ఎట్టుందో కనుక్కున్నాం. రండి నా, రండి నా. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ వాళ్ళకు వాళ్ళ అమ్మ గోరుముద్దలు పెట్టిన ఆనందంగా ఉన్నదేమో కానీ ఒక్క ఛాన్స్కి వచ్చామని ఎంత ఆనందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. వాళ్ళకు వాళ్ళ అమ్మ గోరుముద్దలు పెట్టిన ఆనందంగా ఉన్నదేమో కానీ ఒక్క ఛాన్స్కి వచ్చామని ఎంత ఆనందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే అందరూ వచ్చేసారు. అన్నా మీరు ఒక ఛాన్స్కి వచ్చి మూడు నెలలు అవుతుంది కదా, మీకు ఏమనిపిస్తుంది? మొత్తానికి దీనికి టీం లీడర్ ఎవరు?
నేను
నువ్వే కదా. ఎట్లుంది నా?
నిజంగానే ఫ్యామిలీని చాలా రోజులు మిస్ అయిన తర్వాత కలిసి ఎలా ఉంటుందో నాకు ఆ ఫీల్ అయితే చాలా బాగుంది. ఇంకొకటి, నిన్ను అన్నని కలిసి చూడడం ఇంకా హ్యాపీగా ఉంది. ఇక్కడికి రావడం ఇంకొంచెం హ్యాపీ ఇస్తుంది. ఈ స్టేజ్ పైన మేము చాలా పర్ఫార్మెన్స్లు చేసాం, చాలా రోజులు ఇక్కడే ఉన్నాం, కలిసి ఇక్కడే చాలా పాటలు పాడినాం, ఆనందాలు పంచుకున్నాం. కాబట్టి చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ నా టీం మెంబర్స్ కలిసి చాలా రోజుల తర్వాత మళ్ళీ కలిసి ఇక్కడికి రావడం ఇంకా ఆనందంగా ఉంది.
కలుసుకునేందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఈ షెడ్ పైన మేము చేయడం కూడా మాకు ఇంకా ఎంతో హ్యాపీగా ఉంది.
Thanks మా.
సరే ఫ్రెండ్స్, చూశారు కదా అన్నోళ్ళు ఎంత ఆనందం పడతారో. ఇంకా వీళ్ళు ఉండే రూమ్స్, వీళ్ళు తినేకి వంట రూమ్స్ అన్ని చూపిస్తారండి.